Hello friends, welcome to KR Magic. ఇక అంగరంగ వైభవంగా లహరి ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటే పోలీస్ కానిస్టేబుల్ వచ్చి సార్ శవం దొరికింది అనగానే సత్య లహరిని వదిలిపెట్టి పరుగులు తీసినట్టుగా అంతా ప్రకాష్ ఊహించుకుంటూ ఉంటాడు. ఎస్ ఎస్ ఇదే జరుగుతుంది. ఆ శవం దొరకడంతో సత్య ఎంగేజ్మెంట్ ఆగిపోతుంది, లహరి బాధపడుతుంది. వెంటనే అనన్యకి కాల్ చేసి ఈ గుడ్ న్యూస్ని నేను వినాలి అని వెంటనే ప్రకాష్ అనన్యకి ఫోన్ చేస్తాడు. ఇక అనన్య, ఏంటి ఇలా ఫోన్ చేశావు, మనం అనుకున్న ప్లాన్ ఒక్కటి కూడా సక్సెస్ కాలేదు అని కోపంగా చెప్తూ ఉంటే, అదేంటి అక్కడ శవం దొరకలేదా అని ప్రకాష్ షాకింగ్గా అడుగుతాడు. శవం అయితే దొరికింది, కానీ అది మహేష్ది కాదు, ఒక కుక్కది. ఆ శరణ్య చాలా తెలివిగా ఆలోచించి అక్కడ కుక్క శవాన్ని పెట్టి మనని డైవర్ట్ చేసింది. ఇక్కడ లహరి ఎంగేజ్మెంట్ని అంగరంగ వైభవంగా జరిపించేసింది అని అనన్య బాధపడుతూ ఉంటే, ఓ అలా ఎలా జరిగింది, ఈ శరణ్యకి ఇన్ని తెలివితేటలా అని కోప్పడతాడు. మరి ఏమనుకుంటున్నావు, ఆ శరణ్యని నెగ్గాలి అంటే మనం చాలా తెలివిగా ఉండాలి. ఇక ఇప్పుడు అంతా అయిపోయింది, ఇంకేం చేస్తాం అని నీరు కారుస్తూ ఉంటే, అలా ఎందుకు అనుకుంటున్నావు, ఇప్పుడు జరిగింది జస్ట్ ఎంగేజ్మెంట్ మాత్రమే, పెళ్లి వరకు మనకి ఇంకా ఛాన్స్ ఉంది కదా, అంతలోపు ఏదో ఒకటి చేసి ఆ లహరిని ఇబ్బంది పెట్టే తీరుతాను అని ప్రకాష్ అంటుంటాడు. ఇక ఇక్కడ ఫంక్షన్లో లహరికి సత్యకి బట్టలు తేవాలి అని చెప్పి శరణ్యను అనగానే శరణ్య గదిలోకి వెళ్తుంది. వెళ్ళేటప్పుడు తన వెనకాల బ్లౌజ్కి ఉన్న నాడ ఊడిపోవడంతో అది చూసిన దర్శన్ శరణ్య వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడున్న ఫంక్షన్కి వచ్చిన గెస్ట్లందరూ అది చూసేసి, చూసావా భార్య అంటే ఎంత ప్రేమ, ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టి ఉండడం లేదు, ఇంతమంది ఉన్నారని కూడా తెలిసి కూడా తను ఎలా వెనకెనకాలే వెళ్తున్నాడు చూడు అని అందరూ అంటూ ఉంటే శరణ్య అది చూసి సిగ్గుపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇద్దరు ఒక లోన్లీ ప్లేస్కి వెళ్ళిన తర్వాత భర్తని దూరంగా జరిపేసి, మీకేదైనా కావాలి అంటే ఇంటి దగ్గరే, ఇక్కడ అందరూ ఉన్నారు అని అంటుంది. అమ్మా తల్లి అసలు ఏం జరిగిందో తెలుసా నీకు అని శరణ్యని గట్టిగా లాగేసి వెనకాల బ్లౌజ్ నాడని కట్టేస్తాడు. అంటే మీరు ఇంతసేపు నా వెనకాల పడింది దీనికోసమా అని శరణ్య అంటూ ఉంటే, అవును దీనికోసమే, మరి నువ్వు దేనికోసం అనుకున్నావు అని దర్శన్ అడుగుతాడు. అంటే ఇంకేదో అనుకున్నానులేండి అని శరణ్య దర్శన్కి దగ్గరగా వెళ్ళి కిస్సు పెట్టేసి అక్కడి నుంచి పారిపోతుంది. ఇక ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వచ్చేస్తారు. ఇక ఆనంద భైరవి చాలా సంతోషంగా ఉంటుంది. లీలావతి కూడా చాలా సంతోషంగా ఉండి, లహరి ఎంగేజ్మెంట్ చాలా గ్రాండ్గా జరిగింది ఆనంద, మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా ఇంకా బాగా జరిగింది, లహరి చాలా అదృష్టవంతురాలు అని అంటూ ఉంటే ఒక దిక్కు అనన్య మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అవునక్క, నిజంగానే ఇదంతా మన లహరి అదృష్టం. తన జాతకం సత్య జాతకం మ్యాచ్ అవ్వడంతో వాళ్ళిద్దరికీ కూడా మంచిగా పేరు బలం కుదిరింది. అలాగే పెండ్లి వరకు కూడా ఏ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా పెండ్లి జరిగిపోతే నాకు అంతే చాలక్క అని ఆనందపడుతూ ఆనంద భైరవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక దర్శన్కి ఒక ఫోన్ వస్తుంది అకౌంటెంట్ నుంచి. సార్, ఈ ఇయర్ అకౌంట్స్ అన్నీ ఇక్కడ కనిపించడం లేదు, మీ దగ్గర ఉంటే కాస్త పంపించండి అనగానే దర్శన్ వెళ్ళి ల్యాప్టాప్ని ఓపెన్ చేస్తాడు. అందులో ఫైల్స్ అన్నీ కూడా మాయమైపోతాయి. హో షిట్, ఇప్పుడు ఎందుకు ఇలా అయ్యింది అని కంగారు పడుతూ ఉంటే అప్పుడే ఆనందభైరవి అక్కడికి వస్తుంది. ఏమైంది నాన్న, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు అని అడిగితే, ఈ ఇయర్కి సంబంధించిన అకౌంట్స్ అన్నీ కూడా ఈ ల్యాప్టాప్లోనే పెట్టానమ్మా, కానీ ఇప్పుడు కనిపించడం లేదు, అసలు ఎలా మాయమైపోయాయో అర్థం కావడం లేదమ్మా అని దర్శన్ అంటూ ఉంటే, అదేంటి నాన్న మళ్ళీ రీసెట్ చేసుకోవచ్చు కదా అని ఆనంద అంటుంది. రీసెట్ చేస్తే ఫైల్స్ అన్నీ కూడా డిలీట్ అవుతాయమ్మా, నేను ఒక టెక్నీషియన్ని కూడా పిలిపించాలనుకున్నాను, అతనికి ఫోన్ చేస్తే కూడా ఏది ముట్టుకున్నా సరే అన్నీ డిలీట్ అయిపోతాయి సార్ అని చెప్తున్నాడు, అందుకే ఏం చేయాలో అర్థం కాక ఇలా కంగారు పడుతున్నాను అని టెన్షన్ పడుతూ ఉండగానే శరణ్య కాఫీ తీసుకుని వస్తుంది. ఇక ఆనందకి కాఫీ ఇస్తే తీసుకుంటుంది, దర్శన్కి మాత్రం ఇస్తూ ఉంటే, నేను కాఫీ తాగే మూడ్లో లేను, ఇప్పుడు పరిస్థితి నీకు అర్థం కావట్లేదు అని విసుగ్గా అంటాడు. మీరంతా విసుగు పడ్డంత మాత్రాన ప్రాబ్లం ఏం సాల్వ్ కాదు కదా అని శరణ్య అంటూ ఉంటే, దీని గురించి నీకు బాగా తెలిసినట్టు మాట్లాడుతున్నావేంటి, ఫైల్స్ అన్నీ కూడా కనిపించడం లేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే, ఏమండి అది కూడా మరయంత్రం, మనం చెప్పినట్టు అది నడుచుకుంటుంది తప్ప మనం చెప్పినట్టు అది వినదు కదా, అందుకే దాన్ని సెట్ చేయాలంటే మనం కాస్త కూల్గా ఉండాలి అని శరణ్య అంటుంది. అంటే ఏంటి, ఇప్పుడు నేను చాలా చిరాగ్గా కోపంగా ఉన్నాను అని అంటున్నావా అని దర్శన్ అనగానే, మనం ఏదైతే చూపిస్తామో అందులో మిషన్ కూడా ఇన్పుట్ అదే చూపిస్తుందండి. మన ఆలోచనని మనం జాగ్రత్తగా ఉపయోగిస్తే దాని ఇన్పుట్ కూడా అది కరెక్ట్గా ఇస్తుంది. ఒకసారి ఇలా ఇవ్వండి అని ల్యాప్టాప్ని తీసేసుకొని తను ఏదో చెయ్యబోతుంటే దర్శన్, ఓ నీకు మొత్తం తెలిసినట్టు చేస్తున్నావు, ఇటివ్వు అని లాక్కోబోతాడు. అప్పుడు ఆనందభైరవి, తను కూడా చదువుకుంది కదా నాన్న, ఒక అవకాశం ఇవ్వు, ఎలాగైనా ఫైల్స్ కనబడడం లేదు అంటున్నావు కదా, చూద్దామాగు అని అంటుంది. ఇదంతా చూస్తున్న అనన్య కాంచన మాత్రం, ఏంటమ్మి ఈ అమ్మాయి చాలా బిల్డప్ ఇచ్చేస్తుంది, అందరిలో మార్కులు కొట్టేయాలని ఇదంతా చేస్తుందా, లేకపోతే నిజంగానే సాధించేస్తుందా అని కాంచన అంటూ ఉంటే, దానికి అంత సినిమా లేదు, అసలు షార్ట్ ఫిలింకున్నంత క్రేజ్ కూడా లేదు, అలాంటిది అదేం చేస్తుందమ్మా, ఇదంతా కూడా బిల్డప్ కొడుతుంది అని అనన్య అంటూ ఉంటుంది. అంతలోనే శరణ్య, ఇదిగోండి మీ ఫైల్స్ అన్నీ వచ్చేసాయి అని అనేసరికి దర్శన్ షాక్ అయిపోయి, ఏంటి వచ్చేసాయా, ఏం చేశావు అని అడుగుతాడు. రీసెట్ చేశానండి అని అంటుంది. రీసెట్ చేస్తే ఫైల్స్ అన్నీ డిలీట్ అవుతాయి కదా, అలా ఎలా వచ్చాయి అని దర్శన్ అడిగేసరికి, అదేనండి ఫైల్స్ డిలీట్ కాకుండానే రీసెట్ని చేశాను, కావాలంటే చూసుకోండి అని ల్యాప్టాప్ని ఇచ్చేస్తుంది. చూసావా నాన్న, నువ్వు ఎంత టెన్షన్ పడ్డావో, టెన్షన్లో ఆలోచిస్తే ఏది కూడా ముందుకు వెళ్ళదు, శరణ్య చెప్పినట్టుగా కూల్గా పని చేసుకో అని చెప్పేసి శరణ్య ఆనంద భైరవి ఇద్దరూ కూడా బయటికి వెళ్తారు. అప్పుడే దర్శన్కి ఫోన్ రావడంతో సిగ్నల్స్ లేకపోవడంతో ల్యాప్టాప్ని అక్కడే పెట్టేసి బయటికి వెళ్ళిపోతాడు. చూడమ్మీ చూడు, ఆ శరణ్య అందరి మనసులను మళ్ళీ గెలుచుకుంటుంది, అసలు ఎలాగమ్మా ఇదంతా చేస్తుంది అని కాంచన అంటూ ఉంటే, దాని తెలివి అది చూపిస్తే మన తెలివి మనం చూపించలేమా అమ్మా, ఇదిగో ఈ వాటర్ ఉన్నాయి కదా, వీటిని తీసుకెళ్లి ల్యాప్టాప్ మీద పోసేస్తాను అని ల్యాప్టాప్ దగ్గరికి వెళ్తూ ఉండగానే కాంచన తుమ్ముతుంది. కాంచన తుమ్ము విన్న తర్వాత శరణ్య, ఆనందభైరవి ఇద్దరు కూడా వెనక్కి చూసి వీళ్ళని అబ్జర్వ్ చేస్తారు. ఇక మెల్లగా అనన్య వాటర్ బాటిల్తో రూమ్లోకి వెళ్తూ ఉంటే, అత్తయ్య ఆ వాటర్ని ల్యాప్టాప్ మీద పోయడానికే పోతున్నట్టుంది మా అక్క అని చెప్పగానే, నువ్వాగమ్మా అని ఆనంద పక్కనే ఉన్న అరటిపండులో నుంచి అరటిపండును తీసేసి తొక్కను మాత్రం కరెక్ట్గా అనన్య కాళ్ళ కింద పడేలాగా విసురుతుంది. ఇక ఆ తొక్క పడగానే అనన్య టపామని కింద పడి ముక్కు మొత్తం బూరెలాగా ఊబిపోతుంది. అయ్యో నా అమ్మి పిచ్చిదని కూడా లేకుండా కింద పడేశారే, అయ్యో నా అమ్మికి ఎంత కష్టం వచ్చింది అని కాంచన ఏడుస్తూ ఉంటుంది. ఇక వెనకాలే ఆనందభైరవి వచ్చి నిలబడేసరికి ఏంటి అన్నట్టుగా కాంచన భయంతో అనన్య నాటకాలు ఆడుతూ ఉంటారు. ఈ సీరియల్ కనుక మీకు నచ్చితే అప్కమింగ్ రివ్యూస్ కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching friends. Bye bye.